పాలస్తీనా ఉగ్రవాద సంస్థ hamas chief ismail haniyeh మృతి చెందారు. ఈ మేరకు ఇరాన్ ప్రభుత్వ టీవీ సంస్థ ప్రెస్ టీవీ ప్రకటన విడుదల చేసింది. దీన్ని హమాస్ సంస్థ కూడా ధృవీకరించింది. హనియే మరణానికి సంతాపం తెలిపిన హమాస్ తమ యుద్ధం కొనసాగుతుందని ప్రకటించింది. టెహ్రాన్లో జరిగిన ఇస్మాయిల్ హత్యకు బాధ్యత ఎవరనే విషయంపై ఇంకా స్పష్టత రావడం లేదు. కానీ ఈ పని ఇజ్రాయిలే చేసిందని ఇరాన్, పాలస్తీనా దేశాలు భావిస్తున్నాయి. హమాస్ను పూర్తిగా అంతం చేస్తామని గతేడాది అక్టోబర్లో ప్రకటించిన ఇజ్రాయెల్ గాజా యుద్ధాన్ని ప్రారంభించింది. ఇప్పటివరకు ఈ యుద్ధంలో 1200 మంది ఇజ్రాయేలు మరణించగా 39,360 మంది పాలస్తీనియన్లు కన్నుమూశారు. ఇప్పుడు హమాస్ అధినేత హతంతో ఈ యుద్ధం మరింత పెద్దదవుతుందనే భయాందోళనలు ప్రపంచ దేశాల్లో వ్యక్తమవుతున్నాయి.